భోగి పండుగ రోజున మన అవుట్ఫిట్ వచ్చేసి టెంటడై. ఏంటి ఎప్పుడు డ్రెస్ వేసుకుంటాను, శారీ వేసుకోవాలనుకుంటున్నారా?
To go out and pick it up?
Yeah, but don't say. <laughs> Big fruits on your head. Baby shark, Pandu shark, mummy rock. <laughs> Hello అండి, అందరు బాగున్నారా? ముందుగా మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అలా అలా సంక్రాంతి చేసుకున్నాం, అప్పుడే సంవత్సరం అయితే అయిపోయింది. మళ్ళీ సంక్రాంతి అయితే కనుక వచ్చేసింది. ఎంత బ్యాడ్ లక్ అంటే ఈసారి పండగకి 3 రోజులు పండుగ వచ్చింది, కానీ పిల్లలకి మాత్రం 3 రోజులు ఒక్క రోజు కూడా సెలవు లేదు. అంతకుముందు పండగ ఏంటో అనుకున్నట్టు అన్ని హాలిడేస్ అన్ని వీకెండ్ టైంలోనే వచ్చినాయి అనమాట. అన్ని పండుగలు కూడా అంతకుముందు దీపావళి, వినాయక చవితి అన్నీ కూడా వీకెండ్ టైంలోనే వచ్చేసినాయి. సో పిల్లలతో బాగా చేసుకున్నాము, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. కానీ ఈ సంవత్సరం సంక్రాంతి బ్యాడ్ అనమాట. అందులోనూ మా బాబుకి అయితే కనుక ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. So full busy busy days అనమాట. సో మార్నింగ్ అయితే కనుక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు.
ఈరోజు పిల్లలకి స్కూల్లో లంచ్ బాక్స్కి ఏం రెడీ చేశానో చూడండి. చక్కగా ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. స్ట్రాబెర్రీ, ఇది లైచీ అనమాట, కొత్తగా వచ్చిన ఇప్పుడే సీజన్లో. సో పిల్లలు కావాలని గోల్ చేస్తే మొన్న వీకెండ్లో తీసుకున్నాము. అలాగే పండగ అనేసి హల్వా చేశాను. ఎప్పుడు హల్వా చేస్తాను అనుకుంటున్నారా? సో అదైతే చాలా ఈజీగా అయిపోతుందని అది చేసేస్తాను అనమాట. తర్వాత అయితే పిల్లలు స్కూల్కి స్టార్ట్ అయిపోయారు. చూడండి రోడ్డు పక్కన బంతిపూలు ఎన్ని ఉన్నాయో. ఇప్పుడైతే బంతిపూల సీజన్ కాబట్టి చక్కగా బంతిపూలు పెట్టేశారు రోడ్డు పక్కల. అంటే సీజన్ తగ్గట్టు ఎప్పుడు ఏ ఫ్లవర్స్ వస్తాయో అవన్నీ మళ్ళీ మారుస్తూ ఉంటారనమాట. ఒక నెల తర్వాత అవి పీకేసి మళ్ళీ వేరే మొక్కలు పెడతారు. వింటర్ ఎఫెక్ట్ అయితే కనుక ఇంకా తగ్గలేదు. ఇంకా నాకు తెలిసి ఒక నెల 2 నెలలు ఈ విధంగానే ఉంటుంది. ఆ తర్వాత అయితే కనుక ఎండలు మండుతాయి, కానీ ఏడైతే కానీ మనకి ఇంకా వెలుతురు అనేది స్టార్ట్ అవ్వదు. చూడండి, చీకట్లో కూడా పిల్లలు స్కూల్కి అలా రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కసారి అయితే కనుక మనకి రోడ్డు క్రాస్ చేస్తారు, అప్పుడు కనిపించరు కూడా కనిపించరు అనమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఈవెన్ నడిచేవాళ్ళు అలాగే డ్రైవింగ్ చేసేవాళ్ళు కూడా. తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించేసినాక నేనైతే కనుక ఇంట్లో పని స్టార్ట్ చేసుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే నిన్న ఆదివారం కదా, ఆదివారం రోజు కాస్త నాన్ వెజ్ అవి కూడా వండా అనమాట. సో మా వారికి కూడా హాలిడే వచ్చిందనేసి అందుకే నిన్న ఏమి కూడా ఇంట్లో శుభ్రం అలా చేసుకోలేదు. ఇంట్లో నాన్ వెజ్ వండుకున్నప్పుడు శుభ్రం చేసినా వేస్ట్ చేయలేమనేసి నిన్న క్లీనింగ్, I mean room తుడుచుకోవడం అలా ఏం చేయలేదనమాట. అందుకని ఈరోజు పొద్దు పొద్దున్నే పిల్లలు వెళ్ళంగానే పని అయితే కనుక నేను స్టార్ట్ చేశాను. ఎలాగో ఎర్లీగానే లేసాం కాబట్టి పిల్లల కోసం అంటే పని కూడా త్వరగా అయిపోతుందిలేమని ఇంకా నిన్న ఏం చేసుకోలేదనమాట. అదే వీకెండ్ టైం అయితే కనుక కాస్త లేట్గా లేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం అయిపోతుంది ఇవన్నీ చేసుకునేసరికి. నైట్ అయితే కనుక ఇంకా లాస్ట్ పడుకునే ముందు వరకు కూడా ఇంకా టీవీలో పడుకుంటా టీవీ చూస్తూనే ఉంటాము. సో అందుకనే సోఫా అయితే కనుక ఈ విధంగా చల్లా చెదరైపోద్ది అనమాట. డైరెక్ట్గా అలా పడుకునే టైంకి మాత్రమే లేసేసి వెళ్తాం అనమాట. అప్పుడు వరకు ఇంకా సోఫాలోనే దొర్లుతూ ఉంటాం అనమాట. సో అందుకని ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట.
ఈ టేబుల్ అయితే కనుక నాకు ఫేవరెట్. తీసుకునేటప్పుడు కూడా చాలా ఇష్టంగా తీసుకున్నాను, బాగా నచ్చేసి. ఆడవాళ్ళకి బంగారం అంటే ప్రాణం కదా, అలాగే ఇంట్లో వస్తువులు కూడా బంగారం రంగులో తలతల మెరిసిపోతుంటే ఎంత అందంగా ఉంటాయో. తీసుకునేటప్పుడు కూడా కొంచెం అదే ఆలోచించి తీసుకున్నాను అనమాట. అంతెందుకు డైనింగ్ టేబుల్ కూడా మేము తీసుకుందామని వెళ్ళినప్పుడు ఒకటి కొంచెం గోల్డ్ కలర్లోది ఉందనమాట. అది తీసుకుందామంటే కనుక మా వారు వద్దులే అన్నారు. సో అందుకని ఇదైతే నార్మల్గా తీసేసుకున్నాము మార్బుల్ది. ఆ తర్వాత వచ్చేసి రూము వ్యాక్యూమ్ చేస్తున్నాను. ఎలాగో మాపింగ్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా వ్యాక్యూమ్ చేస్తాను, లేదంటే ఒక్కొక్కసారి నార్మల్గా బ్రష్తో క్లీన్ చేస్తాను. కానీ ఎందుకంటే మాపింగ్ చేసేటప్పుడు దుమ్ము అంతా పోవాలి నాకైతే, మళ్ళీ అక్కడ క్లీనింగ్ చేసేటప్పుడు ఏమీ తగలకూడదు. సో అందుకనే కంపల్సరీగా వ్యాక్యూమ్ చేసేస్తాను అనమాట మాపింగ్ చేసే టైంలో. చూడండి మా లియో కూడా బయట నుంచి ఎలా చూస్తున్నాడో, ఎవరో లోపల కదులుతున్నారు ఏం చేస్తున్నారని. సో పని చేసుకునేటప్పుడు మాత్రం వాడిని అలా బయట పెట్టేస్తాను, లేదంటే విసిగిస్తాడు నన్ను. ఇప్పటికీ ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవడం పూర్తయింది నాకు.
పొద్దునే టీవీ న్యూస్లో చూసాము, చిన్న పెద్ద అందరూ కూడా భోగిలో పాల్గొంటున్నారు, భోగి వంటలు చేసుకుంటున్నారని. సో ఇంట్లో I mean ఊర్లో, పల్లెటూరులో, ముఖ్యంగా ఊర్లో ఉంటే ఇలా ఉంటుంది అనమాట. సంక్రాంతి అంటే ముఖ్యంగా పల్లెటూర్లు బాగా కదా సంక్రాంతి చేసుకోవడానికి. సో అవన్నీ చూస్తున్నప్పుడు కొంచెం అనిపించిద్ది. ఇలా దూరంగా ఉన్నప్పుడు ఇవన్నీ అసలు మామూలుగా అయితే అంత మిస్ అవ్వం, కానీ అంత ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండదు. కానీ దూరంగా ఉన్నప్పుడు మాత్రం ఎక్కలేని ఎమోషన్ అంతా వచ్చేసింది అనమాట, మనం అక్కడ లేమే అనేసి. సో అక్కడే ఉన్నాగా అంత పార్టిసిపేషన్ కానీ అంత ఉత్సాహం ఉండదు. అందుకే దూరపు కొండలు నునుము, లేకపోతే అందిన ద్రాక్ష పుల్లలు అంటారు చూసారా. సో అది అనమాట సిచ్యువేషన్. ప్రతి పండుగలకి అలా ఫీలింగ్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా సంక్రాంతి, దీపావళి. దీపావళి అయితే క్రాకర్స్ బాగా మిస్ అయిపోతాము. సంక్రాంతి అయితే కనుక ఫుల్ ఆ పిండి వంటలు అండ్ హరిదాసులు అవన్నీ చాలా చాలా మిస్ అవుతూ ఉంటాము. ముగ్గులు ముఖ్యంగా. అండ్ మా సిస్టర్ అయితే కనుక నాకు ముగ్గు పంపించింది. ఇప్పుడు నేను ఈవినింగ్ దాన్ని కాపీ చేస్తాను అనమాట, అంటే సాయంత్రం వేస్తాను. సో ఈరోజు భోగి కదా, సాయంత్రం వేసేస్తే కొంచెం భోగికి అలాగే సంక్రాంతికి కూడా 2 రోజులు కలిసి వచ్చిద్దామనేసి సాయంత్రం వేద్దాం అనుకుంటున్నాను అనమాట ముగ్గు. అందులోని ఇక్కడ ఏంటంటే పిల్లలు అసలు ఉంచట్లేదు ముగ్గు వేస్తుంటే. అంతకుముందు అయితే కొంచెం పర్వాలేదు, ఆ కార్నర్లో ఎవరో కొత్తగా వచ్చినట్టున్నారు. కొంచెం అటు ముందు వెనక హిందువులే ఉన్నారు. అమ్మాయి ఏమన్నా కొంచెం ఇలా పండగలప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్ లాగా ఉంటుందిలే, పక్కన వాళ్ళకి వేరే ఇబ్బంది లేకుండా అనుకుంటే, పక్కన వేరే వాళ్ళు ఎవరో వచ్చారబ్బా, వాళ్ళు మరీ ఘోరము. వాళ్ళే చేస్తున్నారని నాకైతే డౌట్, మరి ఎవరు చేస్తున్నారో తెలియదు. కానీ ముగ్గు వేస్తుంటే చెరిపేసేస్తున్నారు. ఎంతసేపు అని మనం కాపలా కాస్తాం చెప్పండి. అలా వేస్తున్నాము, సాయంత్రానికో లేకపోతే 1 అవర్కో మొత్తం అసలు మొత్తం చెరిపారేస్తున్నారు అనమాట. ఈసారి ఉంటుందా లేదా అని భయం భయంగా ఉంది నాకు. ఎందుకంటే మంచిగా ముగ్గు వేసి కలరింగ్ వేసుకున్నాక పండగ ముందే అట్లా అయిపోతే చాలా చాలా బాధగా ఉంటుంది కదా. ఏమో ఉంచుతారో లేదా అని డౌట్గా ఉంది. అది కాకుండా నైట్ అంతా ఉంచుదాం అనుకుంటున్నాను కదా, నాకైతే డౌటే, మళ్ళీ రేపు మళ్ళీ వేసుకోవాలేమో అనుకున్నాను. ఇంకా మనం చేసేది ఏముంది, మన ప్రయత్నం మనం చేద్దాం, ఉంచితే ఉంచుతారు లేకపోతే లేదు. నాకైతే లాస్ట్ టైం బాగా కోపం చేసింది, వెళ్ళి సెక్యూరిటీ కంప్లైంట్ ఇద్దామేమో అని అనిపించేసింది. ఇంకా మా వారు కూడా అన్నారు నెక్స్ట్ టైం చూద్దాం అన్నట్టుగా వదిలేశారనమాట. అంత కష్టపడి వేసుకున్నాక ఒకరోజు ముచ్చట, మనం రోజైతే వేసుకోం కదా, ఎప్పుడన్నా ఒకరోజు పండగ పబ్బానికి వేసుకుంటాం, అది కూడా ఉంచట్లేదు. పిల్లలు చేస్తున్నారా పెద్దవాళ్ళు చేస్తున్నారా కూడా తెలియకుండా ఉందనమాట. కెమెరా పెట్టుకుందాం అంటే ఎంతసేపు అని కెమెరా పెడతాం, ఫోన్ కెమెరా చెప్పండి. ఇంకా మనకి ఇంకా అది ఏమంటారు, ఇంకా కామన్ ఏరియా కాబట్టి మన ఓన్ది అయితే వెళ్ళిపోయి డైరెక్ట్గా కంప్లైంట్ ఇవ్వచ్చు. కామన్ ఏరియా కాబట్టి కాస్త ఆలోచించాల్సి వస్తుంది అనమాట. అదే మన సొంతదైతే కనుక డైరెక్ట్గా వెళ్ళి సెక్యూరిటీ కంప్లైంట్ చేసేయచ్చు. మనకే ఏమంటారో అంత రైట్ లేదు వేసుకోవడానికి అలా. కాకపోతే కొంతమంది చూసి చూడనట్టు పోవచ్చు. మరి పిల్లలు చేసే పనిలో ఏమో కానీ నాకు పెద్ద తలనొప్పి అయిపోయింది ముగ్గేయడానికి బయట.
అలాగే నేనైతే కనుక ప్రసాదానికి కూడా రెడీ చేసుకున్నాను. ఈరోజు వచ్చేసి సగ్గుబియ్యం పాయసం చేద్దామని నేను అయితే కనుక రెడీ చేస్తున్నాను. రేపొద్దున పెద్ద పండగ కదా సంక్రాంతి, ఆ రోజు వచ్చేసి పాల తాలికలు చేస్తాను. సో ఈ రోజు మాత్రం ఈ విధంగా సగ్గుబియ్యం పాయసం చేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని అయితే కనుక నీళ్ళల్లో కాసేపు నానబెట్టి ఉంచుకున్నాను. ఈ పాయసం ఉడకలోకి అయితే కనుక మధ్య మధ్యన వేరే పని చేసుకోవచ్చు అన్నట్టు నిన్న వచ్చేసి నేను కొంచెం పిండి వంటలు చేద్దామనేసి, ముఖ్యంగా ఈ చక్రాలు అయితే కనుక మా పిల్లలు ఇష్టంగా తింటారని ఇది స్టార్ట్ చేశాను. తెల్లగా ఉంది పిండి, బియ్యం పిండి అనుకుని వేసేసాను, కానీ అది బియ్యం పిండి కాదు వేరేది. ఇవైతే ఏదో కొంచెం బియ్యం పిండి వడియాల టైప్లో ఎక్కువగా కరకరలాడుతూ వచ్చేసినాయి అనమాట, మురమురలాడుతా. అయినా కూడా టేస్ట్ అయితే బాగున్నాయి. అలాగే మా వారికి కూడా రాగి పిండితో చేశాను.
భోగి పండుగ రోజున మన అవుట్ఫిట్ వచ్చేసి టెంటడై. ఏంటి ఎప్పుడు డ్రెస్ వేసుకుంటాను శారీ వేసుకోవాలనుకుంటున్నారా? మన దగ్గర ఉన్నదే 1-2 చీరలు, ప్రతి పండుగ అదే వేసుకున్నాం అనుకోండి, నాకు చూసే మీకు కూడా బోరు కొట్టేసింది కదా. అంటే నేను ఇండియా నుంచి లాస్ట్ టైం ఇండియా నుంచి వచ్చేటప్పుడు నాకు తెలియదు కదా యూట్యూబ్ చేస్తాను, బ్యూటిఫుల్ శారీస్ కట్టుకోవాలనేసి ఏదో 1-2 ఉన్నాయి తెచ్చుకున్నాను. నా దగ్గర అంత స్టాక్ అయితే లేదనమాట శారీస్. ఎక్కడైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే శారీస్ కొంచెం మనకి తక్కువగానే వస్తాయి, కానీ దానికి మనం బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఎక్కువ ప్రైస్ అయిపోద్ది అనమాట. ఏం లేదు, నార్మల్ ప్లెయిన్గా బ్లౌజ్ స్టిచ్ చేసినా కూడా ఎక్కువ ప్రైస్ తీసుకుంటారు. అందుకని నేను మోస్ట్లీ అసలు ఇక్కడ తీసుకోను, ఎప్పుడు తీసుకుని కుట్టించలేదు. ఒకే ఒకసారి మా బ్రదర్ పెళ్ళికి ఒకసారి ఎమర్జెన్సీ కాబట్టి అప్పుడు తీసుకున్నాం అనమాట. అప్పుడే తెలిసింది బ్లౌజెస్కి ఎంత ఛార్జ్ చేస్తారా అనేసి. అలా ఉంటుంది. సో ఈసారి ఇండియా వెళ్ళినప్పుడు కొంచెం మంచి మంచి శారీస్ అన్ని తెచ్చుకొని ప్రతి పండుగకి కట్టుకోవచ్చు. సరే, ఇంకా మన పాయసం అయితే కనుక ఇక్కడ రెడీ అవుతుంది.
ముచ్చట్లు చెప్పుకుంటా పోతే పండుగ ఎవరు చేస్తారు? ఇప్పటికీ అవన్నీ క్లీనింగ్ చేసుకునేసరికి నాకైతే చాలా టైం అయిపోయింది. ఆ పూజకి అవన్నీ ఏర్పాట్లు చేసుకోవాలి. ఇక్కడ పాయసం రెడీ అయ్యేలోపు నేను ఏంటంటే పూజ దగ్గర రెడీ చేసుకుంటే తర్వాత త్వరగా అయిపోతుంది వర్క్.
ముగ్గు సాయంత్రం వేద్దాంలే అనుకున్నాను, కానీ మనసంతా పీకుతుంది. పండగ రోజున ఇంటి ముందు ముగ్గు వేసుకోకపోతే అదొక పెద్ద దిగులుగా ఉందన్నమాట నాకు. అందుకని కనీసం గుమ్మం వరకన్నా వేసుకుందాంలే, కింద తర్వాత వేసుకున్నా, సో ఫ్లోర్లో తర్వాత వేస్తాను. కనీసం గుమ్మానికన్నా చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకుని గుమ్మం వరకన్నా ముగ్గేసుకుంటే కాస్త మనసుకు అది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఏంటో మన పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అయితే ఈరోజు పండుగ చేయట్లేదేమో కానీ ముగ్గు అయితే వేసుకోలేదు. మన ఎదురింటోళ్ళు అయితే కనుక ముగ్గేరు, కానీ పక్కింటి ఆవిడ మాత్రం వేస్తుంది. సో వాళ్ళు కూడా ఈరోజు అయితే వేయలేదు, మేబీ రేపు వేస్తారేమో. మనమైతే కనుక 3 రోజులు చేసుకుంటాం కదా, భోగి, సంక్రాంతి, కనుమ. మేబీ వాళ్ళు చేసుకోరేమో ఒకవేళ భోగిని. సో ఈ విధంగా ముగ్గు వేసుకున్నాను గుమ్మం ముందు. ఆ తర్వాత వచ్చేసి పూజకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో పాయసాన్ని చూసుకుంటూ నేనైతే కనుక ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకి కాస్త టైం అనేది సేవ్ అవుతుంది. సో పాయసం అంటే కనుక కాస్త ఉడికే పనే కాబట్టి మనం దగ్గరుండి చేయాల్సిన పని లేదు. కాస్త ఒక 2 నిమిషాలకో 3 నిమిషాలకి వెళ్ళి ఒకసారి మిక్స్ చేసుకుంటా చూస్తా ఉంటే అదే ఉడికిపోతుంది. ఈలోపు మనం చక్కగా పూజకి ఏర్పాటు చేసుకోవచ్చు. అదే మా బుడ్డి తల్లి ఉన్నట్టయితే బొట్లు పెడతానికి వచ్చేసేది పరిగెత్తుకుంటా. సో తను లేదు కాబట్టి ఈరోజు నేనే పెట్టుకుంటున్నాను. సో మర్చిపోయాను, ఈరోజు సోమవారం కదా. సో సోమవారం ఏంటంటే మనకి వాటర్ బాటిల్స్ వస్తాయి అన్నమాట. సోమవారం అలాగే గురువారం వస్తాయి మన రూమ్కి. సో ఈలోపు బెల్ కొట్టారనమాట. అంటే బాటిల్స్ బయట పెట్టాను కానీ టోకెన్స్ పెట్టలేదు. సో టోకెన్స్ కోసం మనకి బెల్ రింగ్ చేశారు. ఇలా ఒకసారి మనం టోకెన్స్ తీసేసుకుని బుక్ మన దగ్గర పెట్టుకుంటే సో మనకి వాటర్ అయిపోయినప్పుడల్లా అలా మనకి ఎన్ని బాటిల్స్ ఉంటే అన్ని టోకెన్స్ ఇవ్వాలన్నమాట వాళ్ళకి. సో దాదాపుగా మనకి ఒక 10 ధర్మల దాకా పడుతుంది వాటర్ బాటిల్ది టోకెన్ వచ్చేసి. అదే మనం కొంచెం బల్క్గా ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మనకి కాస్త ప్రైస్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఏదైనా అంతే కదా, కాస్త ఎక్కువ తీసుకుంటే ఒక రూపాయి కలిసి వచ్చింది. పూజకి ఏర్పాటు చేసుకునే లోపు నాకు పాయసం కూడా రెడీ అయిపోయింది. అలా బెల్లం పాకం వేసుకుని ఇంకొక 2 నిమిషాలను ఉంచుదాం అనుకున్నాను. జస్ట్ అలా 2 సెకండ్లోనే నాకు విరిగిపోయిందనమాట. బెల్లం ఒక్కొక్కసారి అలా అయిపోతూ ఉంటుంది. ఈ రోజుకి నేను ఇంకా ప్రసాదం కింద అరటిపళ్ళు అలాగే పాయసాన్ని పెడుతున్నాను. మనకైతే మందిరానికి ఎక్కువగా స్పేస్ ఉండదు, జస్ట్ అలా ఒక గిన్నె మాత్రమే సరిపోద్ది. అందుకని ఇంకా బనానా వచ్చేసి నేను అరటిపండు పైన పెడతానమాట. సో అది కాక ఇక్కడ మనకి కాస్త పెద్ద అరటిపళ్ళు దొరుకుతాయి కాబట్టి మనకి ఇక్కడ సరిపోదనమాట ప్లేసు, మందిరం చిన్నది కదా.
పూజ అయితే కనుక పూర్తయింది ఇప్పుడే. సో ఇప్పటికి టైం వచ్చేసి చూడండి అంతే, 11:30 అయిపోయింది. మళ్ళీ నాకు లంచ్ ప్రిపేర్ చేసే టైం కూడా అయిపోయింది. ఇట్లా అన్ని పనులు ఒకలే చేసుకోవాలి కాబట్టి ఇంకా పూజ ఫినిష్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 10, 11, 12 అయిపోద్ది అనమాట. వాటెవర్, పూజ అయితే కనుక మంచిగా ఫినిష్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాస్త రిలాక్స్ అయ్యి ఒక 5 మినిట్స్ అన్న కూర్చొని లంచ్ వండడం స్టార్ట్ చేయాలి. ఇంకా
పొద్దునుంచి కూడా ఏమీ తినలేదు కదా పూజ చేసుకోవడానికి. సో అందుకని ఫస్ట్ అయితే కనుక నీళ్లు తాగాలన్నమాట. సో నాకు కొంచెం మార్నింగ్ తాగడం అలవాటు కాబట్టి ఎక్కువసేపు తాగపోయేసరికి కొంచెం దావత్ అనిపించినట్టుగా ఉంది. సో కాస్త అలా టీవీ చూస్తా, సో రెడీ చేసుకున్న పాయసాన్ని అయితే కనుక ప్రసాదాన్ని అయితే కనుక తింటున్నాను. ఇప్పుడే కదా చేసుకుంది, వేడివేడిగా ఉంది.
Once again happy Bhogi.
పాయసం అయితే కనుక కాస్త విరిగిపోయింది కానీ బెల్లం వేసిన తర్వాత టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఏంటో ప్రసాదం చేసింది అయితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది నార్మల్ డేస్లో కన్నా, అదేంటో కానీ. తర్వాత అయితే కనుక ఒక 5 నిమిషాలు కూర్చున్నాను. సో అప్పటికే నాకు 12 అయిపోయిందనమాట. కాస్త వేరే పని చేసుకుని ప్రసాదం తినేసరికి ఇప్పటికే కాస్త లేట్ అయిపోయింది రెగ్యులర్ టైం కన్నా. సో రెగ్యులర్గా అయితే కాస్త ముందే స్టార్ట్ చేస్తాను Cooking. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కాబట్టి కొంచెం వాళ్ళు వచ్చేసరికి ఫినిష్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే కాస్త హడావిడిగానే చేసుకోవాలన్నమాట. సో అందుకని కొంచెం బిజీ బిజీగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఈరోజు వచ్చేసి లంచ్లోకి బెండకాయ, అలాగే దొండకాయ, సో అలాగే <laughs> అరటిపండు కూడా, అరటికాయ I mean పచ్చి అరటికాయ ఉంటుంది కదా, అది కూడా తీసాను అనమాట. వీటితో ఏం చేయాలో ఇప్పుడు ఆలోచించాలి. <laughs> అలాగే పాలకూర. సో పప్పు అయితే కంపల్సరీ వండుతాను కాబట్టి దానిలోకి టొమాటో అన్నా లేదంటే ఏదైనా ఆకుకూర అన్నా వండుతాను. సో ఇది ఏమంటే బెండకాయ అలాగే అరటికాయ రెండు కలిపి వండుదామనేసి తీసాను. ఎందుకంటే కొంచెం కొంచెం అన్న ఎటు కాకుండా, సో అందుకే రెండు కలిపి వండేద్దామని. అంటే మొన్న ఒక రోజు వండాను, కొంచెం తక్కువ దొండకాయలు ఉన్నాయి అనేసి అరటికాయలు రెండు కలిపేసి వండాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, నచ్చింది నాకు. సో అందుకని ఈరోజు కూడా వండుదామనేసి ఈరోజు కూడా స్టార్ట్ చేశాను అనమాట. రెండు కూరలు కూడా కాస్త ఫ్రై టైప్లో ఉంటే బాగుంటాయి కాబట్టి అందుకని రెండు కలిపేసి వండాను. అండ్ పప్పులోకి వచ్చేసి పాలకూర అలాగే టొమాటో రెండు కలిపేసి వండుతున్నాను. అండ్ నేను చింతపండు అయితే వేయను పప్పులోకి, లాస్ట్లో నిమ్మకాయ పిండేస్తాను అనమాట. సో టొమాటో వేసాను, సో కొద్దిగా పులుపు వస్తుంది, దానికి తోడు కొంచెం నిమ్మకాయ పిండేస్తే కాస్త మనకి పులుపు అనేది సరిపోతుంది అనమాట. అందులోనే ఈరోజు పప్పు వచ్చేసి శనగపప్పుతో చేస్తున్నాను. సో శనగపప్పు పాలకూరలో వేయము. సో నేను ఎట్లాగో రెగ్యులర్గా వండేస్తాను కాబట్టి పప్పు కూరలు రకరకాలుగా వండేస్తాను అనమాట.
మనది ఎలాగో పెద్ద స్టవే కాబట్టి ఈ విధంగా ఒక 2-3 ఒకేసారి వండేస్తాను. సో ఒకటి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ దీనికి కర్రీ కూడా ప్రిపేర్ చేస్తాను. ఒక పక్కన అయితే పప్పు ఉడికిపోతుంది, ఒక పని అయిపోయింది. ఈలోపు మళ్ళీ ఈ కర్రీ వేసేసిన తర్వాత మళ్ళీ వేరే కర్రీ స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఈ విధంగా చేసేస్తామంటే మనకి కొంచెం త్వరగా అయిపోతుంది, చాలా చాలా టైం అయితే సేవ్ అవుతుంది అనమాట ఈ విధంగా 2-3 స్టవ్లు ఉంటే కనుక. సో చూసారు కదా, ఈ విధంగా ఒక కర్రీ మనకి పొయ్యి మీద పెట్టేసిన తర్వాత మళ్ళీ వేరే కర్రీ స్టార్ట్ చేస్తాను. అలాగే బెండకాయ కర్రీ కూడా స్టార్ట్ చేశాను ఆల్రెడీ. ఇలా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా 2-3 కూరలు ఒకేసారి వండేస్తాను అనమాట.
కరెక్ట్గా గంట పట్టింది వంట అవడానికి. గంటలో మొత్తం ఫినిష్ చేసేసాను.
శనగపప్పులో పాలకూర టొమాటోస్ వండాను కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో చూడడానికి.
చూడండి ఏమన్నాను.
<laughs> అలాగే ఇది వచ్చేసి బెండకాయ కూడా మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. అలాగే ఇక్కడ చూడండి దొండకాయ అలాగే కూర అరటికాయతో ఈ విధంగా కొంచెం ముద్దలాగా ఈ కూర వండాను. అలా వేపుడు మరీ గ్రేవీ కాకుండా కొంచెం ముద్ద కూరలాగా వండాను అనమాట. ఇవి ఈరోజు మన లంచ్కి రెడీ అయిన వంటలు.
Why didn't give me balls?
<laughs> బాల్స్ టుమారో చేద్దాం.
Why? I said why you didn't give me?
హౌస్కి వెళ్ళిన తర్వాత నువ్వు కూడా రెడీ స్నానం చేసి బాత్ చేసి నువ్వు కూడా న్యూ డ్రెస్ వేసుకుంది కానీ సరేనా?
Okay.
అనుకుంటానే ఉన్నాను నేను న్యూ డ్రెస్ వేసుకున్నాగా, తను వేసుకోలేదని చూడంగానే అప్సెట్ అవుద్ది అనుకున్నాను, అలాగే అయ్యింది. ఎంతైనా ఆడపిల్లలకి తను ముఖ్యంగా ఏమంటారు, తను వేసుకోకుండా వాళ్ళ మదర్ వేసుకుంది అనుకోండి కొంచెం జలస్ అయితే వస్తుంది. పిల్ల అయితే అలిగేసింది అనమాట రాగానే చూసేసి. ఇప్పుడు వీళ్ళు స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ భోగి పళ్ళ పండుగ ఉంది. ఇంకా మనకి బ్యాలెన్స్, నా పండుగ అయిపోయింది, ఇంకా పిల్లల పండుగ ఉంది. సో ఇప్పుడు ఏంటంటే పెద్ద ప్రాబ్లము నాకు పువ్వులు. <laughs> నా పూజ అయితే ఎలాగోలా పువ్వులు లేకుండా చేశాను, కానీ భోగి పళ్ళు వేసేటప్పుడు పువ్వులు కావాలని ఆలోచిస్తున్నాను. షాప్కి వెళ్ళాలి. సో షాప్లో ఉంటే సరే, షాప్లో లేకపోతే మంత్రం యూస్ చేయాలి. మంత్రం <laughs> ఎలాగోలా సాధించాలి.
Do you have to go out and pick it up?
Yeah, but don't say. ఏదో ఒకటి చేసి పువ్వులు సాధించాలన్నమాట ఆ భోగి పళ్ళు పోసేటప్పటికి. ఇంకాస్త టైం ఉంది కాబట్టి ఈ లోపు ఏదో ఒకటి చేసేయాలి. కొంచెం పాయసం అయితే తీసుకొచ్చాను, సో పిల్లలు తింటారనేసి. అందుకనే ఫస్ట్ బేబీ వచ్చేసిద్ది, సో తనకు కొంచెం తినిపించేస్తున్నాను అనమాట. సో బేబీ వచ్చిన తర్వాత పండు వస్తాడు అనమాట. వీళ్ళు కొంచెం త్వరగా వదిలేస్తారు వీళ్ళని.
తర్వాత అందరూ షాక్ అనమాట, నేను న్యూ డ్రెస్ వేసుకున్నానని. Baby shock, Pandu shock, mummy rock.
పండగ అని చెప్పాను, అయినా కూడా పిల్లలైతే షాక్ అయిపోతున్నారు, నేనేంటి ఇంత రెడీ అయిపోయాను అనేసి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు కూడా మంచిగా స్నానం చేసి కొత్త బట్టలు వేశాను. ఎందుకంటే మనకి అసలైన పండుగ భోగిపళ్ళ పండుగ ఉంది కాబట్టి చక్కగా న్యూ డ్రెస్ వేసేసుకున్నారు వీళ్ళు. అలాగే వచ్చిన తర్వాత దండం పెట్టుకోమంటే చూడండి పిల్లకి అందదంట. సో చీర వేసుకుని మరీ దండం పెట్టుకుంటుంది. దండం పెట్టుకుంటుందేమో అనుకున్నాను, చూడండి లోపల నేను ఏమేం చేశానో అన్నీ కళ్ళు తెరిచి చూస్తుంది. క్లోజ్ చేయమంటే నవ్వుతుంది. తర్వాత పువ్వులు వచ్చేసి మా వారు తీసుకొస్తా అన్నారు. మా వారి కోసం వెయిట్ చేసేసరికి నాకైతే కనుక చీకటి అయిపోయింది. ఇప్పటికి వచ్చారు ఈయనైతే కనుక వర్క్ నుంచి. సో బంతిపూలు తీసుకురమ్మన్నాను. చూడండి ఇవైతే బంతిపూలు చామంతి కలిపేసి కొంచెం వెరైటీగా ఉన్నాయి. వీటిని బంగాళా బంతిపూలు ఏవో కానీ, సో కానీ చూడడానికి బంతిపూలు లాగానే ఉన్నాయి చక్కగా, కలరు అలాగే షేప్ కూడా. సాయంత్రం ఆ టైంలో తీసుకురమ్మన్నాను. సో అది కాక మనకి వింటర్ కదా, చాలా త్వరగానే మనకి చీకటి కూడా అయిపోతుంది అనమాట. సాయంత్రం కూడా లైక్ 5, 5:30 ఆ టైంకే చీకటి అయిపోతుంది. సో అందుకనే కొంచెం టైం వచ్చి ఒక 6 అలా అవుతుంది, అయినా కూడా ఏదో 8, 9 అయినట్టుగా బాగా చీకటిగా అయిపోయింది. ఇప్పుడు నేనైతే కనుక భోగిపళ్ళకి రెడీ చేస్తున్నాను. పువ్వులు అలాగే కొన్ని కాయిన్స్ కూడా వేశాను. సో మీకు తెలుసు కదా, నేను భోగిపళ్ళకి అయితే నేను బ్లూబెర్రీస్ యూస్ చేస్తాను. మొన్న షాప్కి వెళ్ళినప్పుడు నాకు భోగిపళ్ళు ఫ్లవర్స్ అవన్నీ కనిపిస్తాయేమో అనుకుని షాప్కి వెళ్ళాను, కానీ అక్కడ పువ్వులు కూడా లేవన్నమాట. సంక్రాంతి కొంచెం అందరూ చేస్తారు, అయినా పువ్వులే పెట్టలేదు వాళ్ళు, అందుకే కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది పువ్వులకి. అన్నట్టు మన షాప్లో భోగిపళ్ళు లేవు కానీ ఈ పెద్ద రేగిపళ్ళు అయితే కనిపించినాయి. ఇప్పుడు ఇవి వెయ్యాలి వీళ్ళకి భోగిపళ్ళు కింద, ఒక్కొక్కరికి గుండు పగులుతుంది. మర్చిపోనివన్నీ చిన్నప్పుడు చదువుకున్నవన్నీ గుర్తొచ్చేయాలన్నమాట ఈ భోగిపళ్ళు వేసిన తర్వాత.
Ready.
What's that?
Look at this. I want to do this.
Really?
This big fruits on your head.
No! Why are you slapping me?
Ready, 1 2 3 go. Sit జరుగురా. You want first? దాన్ని కూర్చోబెట్టుకోండి లేకపోతే.
He's eating blueberries.
Baby come. Riya sit properly.
He's eating all blueberries.
నేను వీళ్ళకి భోగిపళ్ళు పోస్తే నా కూతురు వచ్చేసి పువ్వులు మొత్తం పెటల్స్ అన్నీ వేరేసి నా నెత్తి మీద వేస్తుంది అనమాట, నాకు వేసినట్టు. సో అలా నా గురించి కొంచెం ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. వీడు చూడండి నోట్లో ఏదో పట్టుకుని వచ్చేస్తున్నాడు. నాలుగు చూడు భలే పెట్టింది. ఒక్కొక్కసారి భలే క్యూట్గా ఉంటాడు. సో ఏసాలు బాగా వేస్తాడు అనమాట. చాలా క్యూట్గా ఉంటాడు. ఒక్కొక్కసారి బాగా ముద్దొస్తాడు, ఒక్కొక్కసారి బాగా కూడా విసిగిస్తూ ఉంటాడు అనమాట. ఇది ఈరోజు మా భోగివీడియో. రేపొద్దున సంక్రాంతి వీడియో వస్తుంది. Don't miss it. Thank you.